హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. వినాయక చవితి అంటేనే పిల్లల హడావిడి చెప్పలేనిది. మండపాలను ఏర్పాటు చేయడం, వినాయక విగ్రహాలను తేవడం, ప్రసాదాలు సమర్పించడం. ఇది ఇలా ఉంచితే వినాయకుడికి ప్రీతికరమైన ప్రసాదాలలో ఉండ్రాలు అనేవి మొదటి స్థానంలో ఉంటాయి. ఎన్ని ప్రసాదాలు సమర్పించినా కూడా ఉండ్రాలదే అగ్రస్థానం. అలాంటి ఉండ్రాలతో పాయసం అయితే చేసేసుకుందాం ఈరోజు మన వీడియోలో. నా టిప్స్ ఫాలో అవుతూ చేసినట్టయితే కరెక్ట్గా మీకైతే పర్ఫెక్ట్గా ఉండ్రాల పాయసం అనేది కుదురుతుంది. ముందుగా ఒక చిన్న బౌల్ తీసుకోండి. అందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా పచ్చిశనగపప్పునైతే వాటర్ పోసుకొని ఒకసారి శుభ్రంగా కడిగేసుకుందాము. తర్వాత ఆ వాటర్ అయితే వంపేసుకొని మళ్ళీ ఇందులోకి వాటర్ పోసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టి నానబెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన అయితే ప్యాన్ పెట్టుకొని అందులోకి అయితే 1 కప్పు వాటర్ పోసుకుందాం. ఉండ్రాలు చప్పగా ఉండకుండా కొంచెం స్వీట్గా ఉండడం కోసం అయితే 1 టేబుల్ స్పూన్ దాకా బెల్లం తురుము అయితే వేసుకున్నాం. అలాగే ఉండ్రాలు మెత్తగా ఉండడం కోసం అయితే 2 టీ స్పూన్ల పచ్చి కొబ్బరి తురుము, అలాగే 2 స్పూన్ల నెయ్యి కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత కలుపుకోవాలి ఒకసారి. అప్పుడు మనకైతే ఈ వాటర్ అనేది మరగడం స్టార్ట్ అవుతుంది. ఎప్పుడైతే ఈ వాటర్ అయితే మరుగుతాయో అప్పుడు మనము ఇందులోకి 1 కప్పు బియ్యం పిండి అయితే తీసుకొని వేసుకోవాలి, కలుపుకోవాలి. నేనైతే పొడి పిండే తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే తడిపిండి కూడా తీసుకోవచ్చు. తడిపిండి తీసుకున్నట్టయితే వాటర్ కొద్దిగా తగ్గించుకొని అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇలా 2 నిమిషాల పాటు బాగా కలిపేసుకోండి. ఆటోమేటిక్గా మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ అయితే వచ్చేస్తుంది. గట్టిగా అయినా కూడా ఏం పర్వాలేదు, ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. పర్ఫెక్ట్గా అయితే మనకు కుదురుతుంది. ఇలా ఒక 2 నిమిషాల పాటు బాగా ఉండలు లేకుండా అంతా కలిపేసుకున్న తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇప్పుడు దీన్ని మూత పెట్టి కొంచెం గోరువెచ్చగా అయ్యేదాకా కూడా చల్లారబెట్టేసుకుందాం. కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే నేను ఇలా కలిపేసుకుంటున్నాను. దీన్ని బాగా కలిపేసుకోవాలి. మనం జొన్న రొట్టెకి ఎలా పిండి కలిపేసుకుంటామో అలా బాగా కలిపినట్టయితేనే మనకు పిండిలోంచి జిగట అనేది వస్తుంది. అప్పుడే మనకు ఉండ్రాలు అనేవి విరిగిపోకుండా ఉంటాయన్నమాట. ఇలా ఒక 2 నిమిషాల పాటు బాగా పిండిని అయితే పిసికేసుకోవాలి. మనకు చివరికి చపాతీ పిండిలాగా తయారవ్వాలి. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు పర్ఫెక్ట్గా ఇలా రావాలి. అప్పుడే మనకు కరెక్ట్గా కుదురుతుంది. ఇప్పుడు ఈ పిండిలోంచి చిన్న చిన్న బాల్స్ అయితే చేసేసుకుందాం. కొద్ది కొద్దిగా తీసుకుంటూ, మరీ పెద్ద బాల్స్ కాకుండా చిన్న బాల్స్ అయితేనే ఉండ్రాళ్ళకైతే బాగుంటుంది. మనకి ఈ సైజ్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇలాగే అన్నీ కూడా చేసుకోండి. తర్వాత చివర్లో ఒక గుప్పెడంత పిండి, అంటే పెద్ద నిమ్మకాయ సైజ్ అంత పిండినైతే అలాగే ఉంచేసుకోండి. చూడండి, ఇన్ని ఉండలు అయితే అయినాయి నాకు ఉండ్రాలు. ఇప్పుడు మనం తీసుకున్న ఈ గుప్పెడంత పిండిని ఇంకొక చిన్న బౌల్లోకి అయితే తీసుకుందాం.
ఇప్పుడు ఈ బౌల్లోకైతే ఈ పిండిలోకి మనము కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఎక్కడ ఉండలనేది లేకుండా సాఫ్ట్గా అయ్యేదాకా కూడా మనం బాగా కలిపేసుకోవాలి. పిండి థిక్నెస్ని బట్టి మనం వాటర్ అయితే యాడ్ చేసుకుంటూ కలపాలి. కొంచెం పల్చగైనా పర్వాలేదు, కానీ ఉండలు మాత్రం ఉండకూడదు. దోశ బ్యాటర్లా కాకుండా ఇంకా కొంచెం పల్చగానే చేసుకోవాలన్నమాట. సో ఇలాగే ఒక 2 నిమిషాల పాటు మీరంతా కూడా బాగా కలిపేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఈ మాత్రం కన్సిస్టెన్సీ ఉంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అందులోకి 3-4 స్పూన్ల దాకా నెయ్యి అయితే వేసుకుందాం. నెయ్యి హీట్ ఎక్కిన తర్వాత మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అయితే వేసుకొని బాగా రెడ్గా అయ్యేదాకా కూడా ఫ్రై చేసేసుకోవాలి. నేనైతే జీడిపప్పులు, బాదం పప్పులు, కిస్మిస్లు అయితే తీసుకున్నా. వీటిని బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఇంకొక డీప్ కడాయి అయితే పెట్టేసుకుందాం. అందులోకి 2.5 కప్పుల దాకా వాటర్ అయితే వేసుకుందాం. నేను చెప్తున్న కొలతలు కరెక్ట్గా వేసినట్టయితే మీకైతే కరెక్ట్గా కుదురుతుందన్నమాట. ఈ వాటర్ వేసుకున్న తర్వాత ఇందులోకి మనం నానబెట్టి పక్కన పెట్టుకున్న పచ్చిశనగపప్పును కూడా వేసేసుకుందాం. దాంతోపాటే మనం పక్కన రెడీగా ఉంచుకున్న పచ్చి కొబ్బరి ముక్కలు కూడా ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా వేసేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఎంతవరకు అంటే ఈ పచ్చిశనగపప్పు అనేది 50% ఉడికే వరకు కూడా మనం ఇలా కలుపుతూనే ఉండాలి. హై ఫ్లేమ్ మీద పెట్టుకొని అవి బాగా ఉడికే వరకు కూడా దాదాపుగా 50% అయితే మనకు పప్పు అనేది ఉడకాలి. ఒకసారి చెక్ చేసుకుందాం. లేదండి ఇంకా ఉడకలేదు. సో ఇంకొక 5 నిమిషాల పాటు పెట్టుకొని ఉడికించుకుందాం. ఇప్పుడు మళ్ళీ చెక్ చేసుకుందాం. చూడండి పప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడు బాగా మరగనివ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడే మనమైతే పక్కన తయారుగా ఉంచుకున్న ఉండ్రాలనైతే ఇందులో వేసేద్దాం. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, ఎసరు మరిగేటప్పుడే ఉండ్రాలనైతే ఇందులోకి వేయాలి, ఎసరు మరగనప్పుడు వేయకూడదు. ఇప్పుడు స్లోగా నెమ్మదిగా కలుపుకోవాలి అన్నీ కూడా కలిసేలాగా. లేదంటే గట్టి కలిపినట్టయితే ఉండ్రాలు అనేవి విరిగిపోయే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇలా అన్నీ కూడా బాగా కలుపుకోండి. తర్వాత ఒక 5 నిమిషాలు ఆగి చెక్ చేసుకోండి ఉండ్రాలు అనేవి ఉడికినవి లేవో. ఒకసారి స్పూన్ పైన తీసుకొని ఫోర్క్తో గుచ్చినట్టయితే మనకైతే తెలిసిపోతుంది. చూడండి ఉడికిపోయినాయి కదా. మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకైతే 1 కప్పు తురిమిల బెల్లం అయితే వేసేసుకోండి. ఇది నేను ఆర్గానిక్ బెల్లం తీసుకున్నా కాబట్టి ఇందులో నలకలు అయితే ఏం కనిపించలేదండి, అందుకోసం నేను డైరెక్ట్గా బెల్లంని వేసేసుకున్నాను. మీరు కావాలనుకుంటే పక్కన కరిగించైనా కూడా వాటర్ పోసుకోవచ్చు ఇందులోకి. ఇలా బెల్లం అంతా పూర్తిగా బాగా కరిగిపోయి ఇది బాగా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత బబుల్స్ లాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఒకసారి బాగా అంతా కూడా కలిపేసుకుందాం.
తర్వాత ఇందులోకైతే మళ్ళీ ఒకసారి కావాలంటే పప్పు ఉడికిందో లేదో చెక్ చేసేసుకోండి. మీకు థిక్నెస్ ఎలా ఉందో చూసుకోండి, సరిపోతుంది కదా. ఇప్పుడు ఇందులోకి మనము పక్కన ఇప్పుడు ఇందాక గిన్నెలో కలిపి పెట్టుకున్నాం కదా బియ్యం పిండి వాటరు, ఆ బియ్యం పిండి వాటర్ కూడా ఇప్పుడు ఇందులోకి యాడ్ చేసేసేయండి. ఈ బియ్యం పిండి వాటర్ వల్ల మనకు పాయసం అనేది థిక్నెస్ వస్తుంది, చిక్కబడుతుంది కొంచెం. ఇది చల్లారిన తర్వాత కూడా ఆటోమేటిక్గా చిక్కబడిపోతుంది పాయసం అయితే. ఇలా అంతా కలిపేసుకున్నాక ఫ్లేవర్ కోసం అయితే ఒక పావు టీ స్పూన్ అంతా యాలకుల పొడి కూడా వేసుకోండి. తర్వాత ఇందులోకైతే మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని నెయ్యితో సహా మొత్తం అంతా వేసేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా మళ్ళీ ఒకసారి బాగా అన్నీ కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. ఉండ్రాలు అనేది విరిగిపోకుండా నెమ్మదిగా కలిపేసుకోవాలి. తర్వాత ఇప్పుడు దీన్ని మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిపోసుకోవాలి. చల్లారిపోయిన తర్వాతనే మనము పాలు అనేది దీనికి యాడ్ చేయాలి, లేదంటే పాలు అయితే విరిగిపోతాయి తొందరగా. చల్లారే వరకు మనం పూర్తిగా వదిలిపెట్టాలి దీన్ని అయితే. చల్లారిపోయిందండి. ఇప్పుడు నేనైతే పాలు చిక్కగా ఉన్నాయి కాబట్టి నేను ఒక కప్పే వేసుకున్నాను పాలు అయితే. మీరు ఇంకొంచెం కావాలనుకుంటే పాలు ఎక్కువగా పాయసం థిక్నెస్ని బట్టి మీరు పాలు అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ పాలు పోసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా అంతా కూడా కలిపేసుకోండి. ఇది చల్లారిపోయిన తర్వాత గట్టి పడిపోతుంది, నో ప్రాబ్లము. చూసారు కదా, ఇంతే. మీకు కూడా నచ్చింది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోనైతే మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందు ఉంటా. Until then bye, thanks for watching.